అక్కడ పెట్టారంట, అది పెట్టుకొని ఇలా తీసుకొని ఇలా వెళ్ళిపోతున్నారు.
మేము కొనాలి కదా మరి.
రాయి రాయి రాయి
అదే ఏం చెప్పండి, ఏంటి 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 చెప్పండి మీ షాప్లో.
నాకు చే నాకు చేయించి నా ఫోన్లో ఉంటుంది లేదా?
చేంజ్ అవ్వ
ఓకే, ఫస్ట్ బోని నేను చేస్తున్నాను. సో
చేయండి, మీరు తేవాలి కోరుకుని చేయండి.
ఓకే, ఈరోజు అనంత్ అనంతలక్ష్మి విశ్వేశ్వరాయ నగర్ కాలనీ, తను ఎంబీఏ చేసింది.
ఓకే, వంగాలమ్మా.
సో తనకి ఆరోగ్యరీత్యా హెల్త్ బాగాలేదు, సో తను నడవలేని పరిస్థితిలో ఉంది. సో తనకి మనం మోడల్ సపోర్ట్గా కాలనీ వాసులు అందరూ కూడా మద్దతు ఇస్తూ మంచి మనసుతో తన కాళ్ళ మీద తను నిలబడడానికి ఈరోజు ఈ బడ్డీ ఓపెన్ చేయడం జరిగింది.
పైకి వస్తావు, నేను చెప్తాను, పైకి వస్తావు, కంగారు పడక.
సో నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక మహిళ అన్నిటిలో ముందడుగులో ఉంటుంది. అలాగే మహిళ ఎప్పుడు కూడా తీసుకోకూడదు, వెనకడుగు వేయకూడదు అని చెప్పి నేను సంకల్పం చేశాను. సో అమ్మాయిని అందరూ ఆశీర్వదించండి. అంతేవిధంగా మరి మన గాజువాక ఎమ్మెల్యే గారు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు మంచి మనసుతో సహృదయంతో ఆయన మరి ఆ చిన్నారిని ఆశీర్వదిస్తూ ఆయన పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
ఎడక ఎప్పుడు ఎడకమ్మా, ధైర్యం తెచ్చుకో.
చాలా సంతోషం. అలాంటి నాయకులు ఉన్నంత వరకు ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ అందరికీ కూడా మద్దతు ఇస్తూ ఉంటారు. సో పల్లా శ్రీనివాస్ గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎడకమ్మా, తుడుచుకో, కళ్ళు తుడుచుకో,
అలాగే మరి ఈ చిన్నారిని ఈ కాలనీ వాసులు అందరూ కూడా ఆశీర్వదించాలి.
ధైర్యం ఉండు.
అలాగే ప్రతి మహిళ కూడా కంటితడి పెట్టకూడదు, తన కాళ్ళ మీద తను నించోవాలని సంకల్పంతో మరి నేను గట్టిగా ఈ అమ్మాయికి ఎలా అయినా సరే బడ్డీ పెట్టించాలని సంకల్పంతో మరి నేను ముందుకొచ్చాను. అంతేకాకుండా మరి కాలనీలో మహిళలు, పెద్దలు అందరూ కూడా ఆశీర్వదించడానికి అమ్మాయికి ఆ ఇక్కడ దీవించడానికి వచ్చారు. సో అమ్మాయిని మరి మనందరం కూడా కంటికి రెప్పలాగా చూసుకుందాం. భారతి గారు.